ఈ వీడియోలో మేము ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాం. ఎందుకంటే చాలా మందికి తెలియదు. దీని లోపల చూసుకుంటే సౌండ్ వస్తుంది, కాకపోతే దీని లోపల మనకు సీసపు గోలు ఉందా, ఇంకేదైనా రాడ్ ఉన్నదా, ఇంకేముందో తెలియదు.
గిట్ ఎఫెక్ట్ ఎట్లా పెట్టారు?
ఈరోజు ఈ వీడియో మీకు మీ యొక్క డౌట్ను క్లియర్ చేస్తాను. అంటే దీని లోపల ఏముందో మీకు కోసి చూపెడతాను. మనం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Let's go start. మేము ముంగటైతే కోస్తాను, చూడవచ్చు. చూస్తున్నారా? పేలిపోతే కావచ్చు, భయం పడుతుంది. అయినా కానీ మీకోసం అయితే చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? భయం పడుతుంది ఫ్రెండ్స్.
అదేం వేలేదు డాడీ.
ఫ్రెండ్స్ మొత్తంగా అయితే కోసాను. దీంట్లో పేలలేదు ఏం లేదు, ఎందుకంటే అంత గ్యాస్ అయిపోయింది కాబట్టి. కాకపోతే లోపల ఏముందో చూపిస్తాను, జస్ట్ వెయిట్ చేయండి
డాడీ ఉంటే నీకు వలగొడతా.
ఫ్రెండ్స్. మొత్తంగా అయితే కోసాను,
అయిపోయింది.
గోతి ఉంటే చూడు,
చూపిస్తాను. చూపించే ముందు వీడియోను లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
నీ గుండు ఇప్పుడు వలగొడతా.
చూపిస్తున్నాను, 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 చూపిస్తున్నాను.
గోతి
ఇంకా
దాని పక్కా ఉంటుంది గోతి.
ఫ్రెండ్స్ చూపిస్తున్నాను, చూపిస్తున్నాను. ఫ్రెండ్స్ చూడవచ్చు. దీంట్లో కూడా ఇది ఏముందో చూపిస్తాను, జస్ట్ వెయిట్ చేయండి.
చెప్పలే గోతి. దాని పట్టు నీ గుండు వాళ్ళకి పడతా పట్టు.
ఇది మనకు సెంటుది లిక్విడ్. అండ్ మీరు చూసినట్టయితే మీకు ఫోటో కూడా పెడతాను. ఇది ఒక పైప్ ఉంది. ఈ పైప్ ద్వారా మనకు ఆ యొక్క లిక్విడ్ అనేది బయటకు వస్తుంది. అండ్ దీంట్లో ఏం లేదు, మొత్తంగా అయితే చూడవచ్చు. ఒకటే గోల్ ఉంది. ఈ గోల్ ఏంటంటే ఫ్రెండ్స్, ఖచ్చితంగా 100% ఇది మనము చిన్నప్పుడు ఆడుకుంటాం కదా, సీసప్ గోల్ అంటాం కదా, సీసప్ గోల్. ఫ్రెండ్స్ అందరికీ ఒక డౌట్ అయితే క్లియర్ అయిపోయింది కూడా, ఎందుకంటే దీంట్లో ఏమున్నదో ఏంటో అనుకుంటారు. కానీ మొత్తంగా అయితే వీళ్ళు దీంట్లో వేసేది సీసప్ గోలే, ఓకేనా ఫ్రెండ్స్? ఇది వీడియో ఇటువంటి ఎక్స్పెరిమెంట్ కోసం మా ఛానల్ మీరు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is signing off. Jai Hind, Vande Mataram.